చిత్తూరు జిల్లా రేణిగుంట పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేసేందుకు వైసీపీ పార్టీ తరఫున అనేక మంది పోటీ పడటంతో రేణిగుంట వైసీపీ మద్దతు అభ్యర్థులను ఎంపిక చేసేందుకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వైసీపీ నాయకులు నెమలి పార్థసారథి గత కొన్ని రోజులుగా రేణిగుంట పట్టణ వైసీపీ శ్రేణులతో చర్చించి రేణిగుంటకి చెందిన సీనియర్ నాయకులు నగేష్ పేరును ఖరారు చేశారు. ఈ సందర్భంగా పట్టణ వైసీపీ కార్యాలయంలో నెమలి పార్థసారథి, వైసీపీ మండల ఇన్ఛార్జ్ శ్రీపవిత్ర రెడ్డి కార్యకర్తలతో సమావేశం నిర్వహించి సర్పంచ్ అభ్యర్థిని ప్రకటించారు. ఈ సందర్భంగా శ్రీపవిత్ర రెడ్డి మాట్లాడుతూ రేణిగుంట పంచాయతీలో అన్ని విధాలుగా ఆలోచించి రేణిగుంట పట్టణ సీనియర్ నాయకులు నగేష్ పేరును ప్రకటించినట్లు వెల్లడించారు. కార్యకర్తలంతా కలిసి వైసీపీ మద్దతు దారులను గెలిపించుకోవాలని కోరారు. నగేష్ మాట్లాడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి, పవిత్ర రెడ్డి గారికి, నెమలి పార్థసారథి కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు పార్థసారథి, నగేష్, సుజాత, ఖదీర్ బాషా, ఈశ్వరి, రమణ, గిరి, రాజేష్, చైతన్య, ఆసన మరియు తదితరులు.
రేణిగుంట అంటే తిరుమలకు వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తుంటారు. మన రేణిగుంట మత ప్రసక్తి అంటూ లేదు, మంచి రేణిగుంట. కాబట్టి మన రేణిగుంటకు ఏం చేస్తే బాగుంటుందని మా పవిత్రమ్మ, మధుసూదన్ సార్ గారు ఎంతో ఎంతో బాగా అన్ని తీర్చిదిద్దినారు. ఆ మా అడుగుజాడల్లో నేను, పవిత్రమ్మ అడుగుజాడల్లో నేను సర్పంచ్గా అయితే అన్ని సేవలు మీకు చేస్తానని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం ఏమంటే, మన లోకల్ బాడీ ఎలక్షన్లో మన రేణిగుంట మండలంలో సర్పంచ్ క్యాండిడేట్ని డిక్లేర్ చేయబోతున్నాము. ఒకవైపు పార్టీ అధిష్టానం అయితేనేమి, మన నిమ్మ పార్థసారథి గారు అయితేనేమి, ఎలక్షన్ ఇన్ఛార్జ్గా వేస్తున్నారు మన ఎమ్మెల్యే గారు రేణిగుంట మండలానికి. ఆయన ఇచ్చిన సర్వే ప్రకారం, ఆయన ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం నగేష్ గారిని డిక్లేర్ చేయడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. మన పార్టీ కార్యకర్తలు అయితేనేమి, లీడర్లు అయితేనేమి అందరూ కలిసి ఆయన దగ్గరుండి గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రజల ఆశీర్వాదం ఎప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఉంటుందని గట్టిగా నమ్ముతున్నాము. ఈ అవకాశం కరెక్ట్గా ఉపయోగించుకుంటున్నామని అందరికీ తెలియజేస్తున్నాము. మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలుపుకుంటున్నాను ఇంత దూరం వచ్చినందుకు. Thank you.